ఈ సంఘటన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇన్నింగ్స్ ఎనిమిదో ఓవర్లో జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్ తరపున బౌలింగ్ చేయడానికి కుల్దీప్ యాదవ్ వచ్చాడు. కానీ ఈ సమయంలో virat kohli వికెట్ల వెనుక కేఎల్ రాహుల్తో గొడవ పడుతూ కనిపించాడు. కింగ్ కోహ్లీ కేఎల్ రాహుల్తో ఏదో వాగ్వాదం చేస్తూ కనిపించాడు. అదే సమయంలో కేఎల్ రాహుల్ కూడా అదే విధంగా రిప్లై ఇస్తూ కనిపించాడు. ఆదివారం అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మ్యాచ్ సందర్భంగా Royal Challengers Bengaluru star batter Virat Kohli వార్తల్లో నిలిచాడు. Delhi Capitals keeper batter K L రాహుల్తో వాగ్వాదం చేస్తున్నట్లు వీడియోలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా కోహ్లీ ఏదో విషయంపై తన చేతులను చూపిస్తూ కేఎల్ రాహుల్తో వాదిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. ఇద్దరి మధ్య సంభాషణ దేని గురించి అనేది స్పష్టంగా తెలియదు. కానీ ఎంపైర్ నిర్ణయంపై కోహ్లీ అసహనంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో కేఎల్ రాహుల్ వద్దకు వెళ్లి ఎంపైర్ నిర్ణయంపై గొడవ పడుతున్నట్లు కనిపిస్తుంది. అయితే ఆర్సీబీ చేజింగ్లో కీలక పాత్ర పోషించిన కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ కింగ్ కోహ్లీ కొద్దిసేపటి తర్వాత తిరిగి వెళ్లి బ్యాటింగ్ కొనసాగించాడు. ఈ మ్యాచ్ గురించి మాట్లాడితే ఢిల్లీ క్యాపిటల్స్ తరపున కేఎల్ రాహుల్ ముప్పై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లతో అత్యధికంగా నలభై ఒక పరుగులు చేశాడు. కాగా ట్రిస్టన్ స్టబ్స్ పద్దెనిమిది బంతుల్లో ఐదు ఫోర్లు ఒక సిక్సర్తో ముప్పై నాలుగు పరుగులు చేశాడు. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ ఎనిమిది వికెట్లకు నూట అరవై రెండు పరుగులు చేసింది. ఆర్సీబీ తరపున భువనేశ్వర్ కుమార్ అత్యధికంగా మూడు వికెట్లు పడగొట్టాడు. అనంతరం ఈ లక్ష్యాన్ని బెంగళూరు జట్టు నాలుగు వికెట్లు కోల్పోయి ఛేదించింది. కోహ్లీ యాభై ఒక్క పరుగులు, కృణాల్ పాండ్యా డెబ్బై మూడు పరుగులతో అజేయంగా నిలిచాడు.